పోలి స్వర్గమునకు పోవుట. ఆంధ్రదేశమున పవిత్ర కృష్ణానదీ తీరమున బాదర అనే గ్రామం ఉండెను. ఆ గ్రామములో నివసించుచున్న అన్ని వర్గముల వారును అన్నింటినూ సంపన్నులై ఉండిరి. పాడి పంటలు, భోగభాగ్యములు, సుఖశాంతులు మున్నగ వానితో ఆ గ్రామము సంతోషపూర్ణమై ఉండెను. ఆ గ్రామములో పోతడు అనే పేరుగల చాకలివాడు ఒకడు కలడు. అతని భార్య మాలి క్రూర స్వభావురాలు, దయాదాక్షిణ్యములు లేనిదై గయ్యాళి అనే పేరు పడెను. వారికి నలుగురు కుమారులు కలరు. ఆ దంపతులు తమ కుమారులు నలుగురికి తగిన సమయములందు వివాహం చేసిరి. మొదటి ముగ్గురు కోడళ్లను తమ అత్తగారి వలనే పొగరుబోతు స్వభావము కలిగి చెడ్డ పేరును తెచ్చుకునిరి. అత్తగారితో సమానంగా గయ్యాళితనమును, చెడు స్వభావమును కలిగి ఉండిరి. నాలుగవ కోడలు పోలి మృదు స్వభావురాలు, భర్త యందు ఆసక్తి కలిగి ఉండెను. ఊరివారి బట్టలు మాలిన్యమును పోగొట్టి స్వచ్ఛతను కలిగించు పోతడు మాత్రము తన కుటుంబ సభ్యుల దుష్ట స్వభావం చే ఏర్పడిన తన కుటుంబంలోని మాలిన్యం పోగొట్టలేని స్థితిలో ఉండెను. దీనికి తోడు వాని నిర్ధనత్వము కూడా వారిని బాధించుచుండెను. చిన్న కోడలైన పోలిని తన భార్యకు మాలి మిగిలిన కోడళ్ళు దూషించుట బాధించుట గమనించి నిస్సహాయుడై ఊరకుండెను. అత్తయ్యకు మాలి మిగిలిన తోడికోడళ్లను ఇంటి పనులన్నింటినీ కూడా పోలిపై వదలరి. ఇంటి పనులన్నింటినీ మారు మాట్లాడక తల వంచి చేయుచున్న ఆమెపై జాలి అయినా లేక ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తచే పోలిని కొట్టించి తిట్టించి సంతోషపడుచుండరి. ఈ విధముగా తనను అత్తా తోడికోడళ్ళు అనేక విధములుగా బాధించుచున్నను, భర్తకు చాడీలు చెప్పి కొట్టించుచున్నను తిట్టించుచున్నను పోలి తన శాంత స్వభావమును శాంత స్వభావమును దైవభక్తిని ధర్మకార్యాసక్తిని విడువక కాలము గడుపుచుండెను. ఇట్లుండగా కార్తీక మాసం వచ్చెను. గ్రామములోని వారందరూ కార్తీక మాస స్నానములు చేయుటకై కృష్ణానదికి పోవుచుండిరి. నదిలో స్నానం చేసి తీరమున దీపములు వెలిగించుచు పూజలను చేయుచుండిరి. ఇట్లు గ్రామము నుండి నదీ స్నానమునకు, దీపారాధనముకు, పూజలకు చాలామంది వెళ్ళిరి. అట్లు వెళ్ళిన వారిలో నిజమైన భక్తులు కొందరుండిరి. మరికొందరు తామును ఊరికే వారికి తోడు వెళ్ళిన వారు ఉన్నారు. పూజ మున్నగు వారిని చేసి పుణ్యములు సంపాదించవలేనని తలచి నదీ స్నానం మొదలగు వారిని చేయుదురు. మరికొందరు తాము మిగిలిన వారి వలె చేయనిచో బాగుండదని ఊరికే వచ్చి మిగిలిన వారి వలె నదీ స్నానము మిగిలిన వారిని ఆచరింతురు. ఇట్టి వీరందరినీ చూసి వినోదించుటకై కూడా మరికొందరు నదీ స్నానము మొదలగు వానికి తయారగుదురు. పోలి అత్త మాలి ఆమె కోడళ్ళు ముగ్గురును పోలిని ఇంటి వద్ద ఉంచి నదీ స్నానమునకు వెళ్ళిరి. ఇంటి పనిని బాధ్యతను పోలికి అప్పగించి నదీ స్నానమునకు పోయి స్నానము దీపారాధన మున్నగు వారిని చేయనప్పుడు మాలి మున్నగు వారు దృష్టి దైవముపై దైవకార్యంపై లేదు, మనస్సును చేయు పనిపై నిలపలేదు. భక్తి వారిలో మొదటి నుండి లేదు. స్నానము మొదలు వారిని చేయుచునను వారు పోలి ఇంటి వద్ద పాలను త్రాగుతున్నదేమో, పెరుగు తింటున్నదేమో, వెన్న మొదలగు వాటిని తినుచున్నదేమో, లేక వారిని అమ్ముకొని సొమ్ము చేసుకుంటుందేమో, దాచుకుంటుందేమో అని అనేక విధాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. తమ తలపులను మాటలలో పక్కవారిని తెలుపుకొనుచు తమ బుద్ధిని మనసును పోలిని ఆడిపోసుకునుట ఎందే నిలిపిరి. వారి శరీరములు అవయవములు నదీ స్నానము దీపారాధనము దైవదర్శనము చేయుచున్నవి. కేవలం పోలికి చెందిన పరధ్యాసలోనే మనస్సును స్నానము మొదలగు వారిలో శరీరములను పోలి నిందించుటలోనూ మాటలను నిలిపిరి. ఈ విధముగా కార్తీక మాసమున కృష్ణా తీరమున వారు గడిపిరి. వ్రతోద్యాపనకై మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కృష్ణాతార తీరమునకు చేరిరి. ఇక ఇంటనున్న పోలి నిస్సహాయురాలు అత్తగారికి తోడికోడలకు సమాధానము కూడా చెప్పుకోలేని స్థితిలో ఉన్నది. భర్తయు తన తల్లి మాటలను వదిన పలుకులను వినుచు తనను తాను పట్టించుకొనదు. నదీ స్నానము దీపారాధన మున్నగు వారిని చేయవలనని ఉన్నను ఇంటి బాధ్యతకు బంధితురాలై ఆమె తన భక్తిని నదీ స్నానాదులెందల కోరికను దైవధర్మ కార్యాసక్తిని తనలోనే దాచుకునెను. అత్తకు తోడికోడళ్లకు సమాధానం చెప్పలేక తను సాటి జీవిగైనా తలచని వారి మానవత్వమునికి ఏమి చేయను అని బాధపడుచూ ఉండెను. అప్పుడు ఆమె నిస్సహాయ స్థితిని రీతిలో ఇంటి బాధ్యతలను ఇంటి పనులను చేయుచు ఇంటిలోనే ఉన్నదై తన మనసులో ఎట్లనుకొనెను. దీనరక్షణ గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేమి చేయగలను? అశక్తురాలను, నిస్సహాయురాలను. నా అత్త తోడికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరమునకు ఎగిరి స్నాన దీపారాధనకై మున్నగు వారిని చేయుచున్నారు. వారి వలె నాకు పుణ్యము సంపాదించవలనని భగవంతుని పూజించవలని ఉండును. కానీ నన్ను వాళ్ళు తీసుకువెళ్ళలేదు. వారికి ఆ ఆలోచన కూడా లేదు. నేనేమీ చేయలేకున్నాను. పవిత్ర నదీ స్నానం లేదు, స్ఫూర్తినిచ్చు దీపారాధన లేదు, మనస్సునకు ప్రశాంతతనిచ్చు దైవదర్శనము లేదు, పూజా పురాణ శ్రవణం ఏవియునూ లేవు. ఏమి చేయుదును? నాకెట్టి గతుకులో గతి కెలుగు కలుగునో కదా, నేనెంత దురదృష్టవంతురాలను అని ఆమె బహువిధాలుగా బాధపడెను. తన మనసులో భగవంతుని ధ్యానించుచున్న తన పరిస్థితికి లోబడి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానమాచరించెను. చినిగిన వస్త్రమును ధరించి ఆమె తాను ధరించిన జీర్ణ వస్త్రము యొక్క అంచును చించి ఒత్తిగా చేసెను. దానికి ఒక పాత్రలో నుంచి కవ్వమును కొద్దిపాటి వెన్నను తీసి పాత్ర ఎందుంచి దీపమును వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద జనార్దన అనాథరక్షక దీనబంధు దయచూపము, నేను అసక్తురాలను, నాపై అనుగ్రహము నుంచుము అని పోలి ప్రార్థించింది. ఇట్లు దీనావస్థలో ఉన్న పోలిని వైకుంఠంలో ఉన్న దయాసముద్రుడగు శ్రీ మహావిష్ణువు గమనించి ఆమెపై అనుగ్రహము కలిగెను. ద్వారపాలకుడైన సుశీలుడను వారిని చూచి, ఓయి, నీవు ఈమెను వెంటనే సగౌరవముగా బంగారు విమానం ఎక్కించి తీసుకుని రమ్మని ఆజ్ఞాపించెను. సుశీలుడను వెంటనే పోలి ఉన్న చోటునకు బంగారపు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాలా, నిన్ను ఈ శరీరముతోనే వైకుంఠమునకు తీసుకురమ్మని శ్రీ మహావిష్ణువు పంపెను. కావున వెంటనే వచ్చి విమానం ఎక్కుము అని తొందరపెట్టెను. ఆమె విమానంపై ఎక్కి ఎక్కి ఉండెను.
అప్పుడే వ్రతోధ్యాపనం చేసుకుని పోలి అత్త మాలి మిగిలిన తోడుకోడళ్ళు ముగ్గురును ఇంటికి వచ్చిరి. మాలి జరిగిన దాన్ని తెలుసుకుని తాను వైకుంఠమును చేరవలెనని తలచి విమానంతో ఎగరబోవా పోలి పాదములు పట్టుకొనెను. మాలి పెద్ద కోడలు తన ఎత్తకు అత్తయ్యకు మాలి పాదములను పట్టుకొనెను. అట్లే ఆమె పాదములను రెండవ కోడలు, రెండవ కోడలి పాదములను మూడవ కోడలు పట్టుకొనిరి. ఈ విధముగా వైకుంఠమునకు విమానంలో పోవుచున్న పోలి పాదములను పట్టుకొని అత్త మాలి, ఆమె పాదములు పట్టుకున్న పెద్ద కోడలు, ఆమె పాదములు పట్టుకున్న రెండవ కోడలు, ఆమె పాదములు పట్టు వేలాడుతున్న మూడవ కోడలు చూచువారికి విచిత్ర దృశ్యంగా కనిపించింది. వైకుంఠ విమానమును నడిపించు సుశీలుడు వీరిని చూసెను. వారు పోలిని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకొనెను. శ్రీ మహావిష్ణువు మాటలను పోలిపై ఆయన కలిగిన దయను గమనించెను. మీరు మంచివారు కాదు. పోలిని చూసి అసూయపడి ఆమెను బహువిధాలుగా బాధించిరి. మీరు దుష్టులు. మీరు నదీ స్నానము, దీపారాధనము, దైవదర్శనము, పూజ, పురాణ శ్రవణం మున్నగు వానిలో పాల్గొన్నను మనసులో పోలినే దూషించుచు పాలు, పెరుగు, నెయ్యి మొదలగు ఇంటి విషయాలను తలచిరి. పోలిపై అసూయపడిరి. కావున మీరు దుష్టులు. మీరు వైకుంఠమునకు రాదగిన వారు కాదు. కుంభీపాకము మొదలగు నరకములే మీకు తగినవి. అటు పొండని సుశీలుడు పలుకుతూ చేతిలో ఉన్న కత్తితో మాలి చేతులను నరికెను. అప్పుడు మాలి ఆమె కోడళ్ళు ముగ్గురును కిందపడిరి. సుశీలుడు మిక్కిలి ప్రేమాదరణలతోనూ మహావైభవముగా పోలిని వైకుంఠమునకు తీసుకొని పోయెను. ఈ విధముగా పోలి శ్రీ మహావిష్ణు మహావిష్ణువు దయకు పాత్రురాలైంది. పోలి వృత్తాంతము విన్న ఈ క్రిం వృత్తాంతము వలన ఈ క్రింది విషయములు గమనింపదగి ఉన్నవి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండవలెను. ఆ భక్తిలో తన్మయత్వము ఉండవలెను. పూజలోని ఆడంబరములు గాని, పూజ చేయువారి ఆడంబరము గాని భగవంతుని మొహమాట పెట్టవు. ఇతరులను చూసి అసూయపడుట, వారిని బాధించుట భక్తులైన వారికి ఉండరాదు. అట్టి వారు మాలి మొదలగు వారి పరిశుద్ధమైన భక్తికి మాత్రమే నిరాడంబరమైన భగవంతునికి ప్రీతి కలిగించును. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరును అసూయాద్వేషములు విడిచి నిర్మలమైన భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుని చేరుటకు పోలివలే యత్నించవలెను.
పోలి కథతో శ్రీ కార్తీక మహాపురాణం పూర్తి అయిపోయింది. నా ఛానల్ని ఆదరించిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పదహారు మంది సబ్స్క్రైబర్స్ నుంచి డెబ్భై తొమ్మిది మంది సబ్స్క్రైబర్స్ వరకు కూడా పెరిగినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్తీక మహాపురాణ పారాయణం కలిగించేటువంటి భాగ్యాన్ని నాకు కలిగించిన దేవదేవునికి, అలాగే విన్న మీ అందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, పుత్రపౌత్రాదులతో సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. మళ్ళీ రేపటి నుంచి కొత్త వీడియోలతో మీ ముందుకు ఉంటాను. Please like, share, comment and subscribe.